Hello hi good evening friends, అందరు బాగున్నారా? Welcome back to my channel Ravi Mega India. ఈ రోజు అయితే మనం ఒక మంచి ప్లేస్ కి అయితే వెళ్తున్నాము. అది ఎక్కడ ఏందనేది మీకు చెప్తాను. ఇప్పుడైతే మనం స్టార్ట్ అయ్యాము, వెళ్తున్నాము. ఇప్పుడు దారిలో ఉన్నాం అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత మొత్తం క్లియర్ గా చూపిస్తాను నేను. అంతే అట. ఎన్ని కిలోమీటర్లు ప్రసాద్ ఎన్ని కిలోమీటర్ ఉంటుంది ఇంకా? ఓకే ఫ్రెండ్స్, మనం ఎక్కడ వెళ్తున్నాం అంటే ఇప్పుడు మన హైదరాబాద్ లో ఖైరతాబాద్ Ganesh ఫేమస్ కదా, అలాగే BALAPUR Ganesh కూడా చాలా ఫేమస్ అనమాట. తెలుసు కదా మీకు, హైదరాబాద్ లో మనకి చాలా అతి భారీ లెవెల్లో భారీ ఎత్తున వేలపాట పలికే Ganesh లడ్డు ఏదైతే BALAPUR Ganesh అనమాట. అక్కడికైతే వెళ్తాము. రేపు ఎల్లుండి నిమజ్జనం అనే అంటున్నాను అనమాట. ఇంకా మనకి టైం లేదు, ఇప్పుడైనా వెళ్ళి తీస్తే బాగుంటది. ఇటుకే లేట్ అయిపోయింది. మేము ఇంకా వీడియో సర్కిల్లో ఉన్నాము. సూపర్ గా ఉంటది. ఆర్సీఐ రోడ్ ఇదా? KTR convention hall, KCR KTR convention hall. ఇప్పుడు మనం ఉన్నాం కేసీఆర్ కేటీఆర్ కన్వర్షన్ హాల్ దగ్గర. క్లియర్ గా చూపిస్తాను, సూపర్ గా ఉంటది వీడియో అయితే, హైలైట్ ఉందన్నమాట. ఫ్రెండ్స్ ఇప్పుడు మనం వచ్చేసాం దగ్గరలో ఆర్సీఐ రోడ్ కనమాట. ఇప్పుడు ఆర్సీఐ రోడ్ దగ్గర ఉన్నాం. ఇక్కడ నుంచి BALAPUR మేబీ దాదాపు ఒక 3 కిలోమీటర్స్ ఉంటుంది.
చూద్దాము ఎంతసేపు పడుతుంది అనేది. రద్దీ అయితే 100% ఉంటుంది నాకు తెలిసి.
4 కిలోమీటర్లు ఉన్నాం అనమాట. BALAPUR Ganesh అయితే చూడబోతున్నాం. తాతాలాటను ఇప్పుడు ఎప్పుడు చూడాలి ఎప్పుడు చూడాలి అని ప్రతి సంవత్సరం అయితే వస్తుంటాము. ఈసారి గణేశుడు ఎలా ఉన్నాడు అనేది చూద్దాం. మీకు అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తారు.
ఇది వచ్చేసి మన BALAPUR చౌరస్తా అనమాట ఇది.
ఫ్రెండ్స్ పెద్ద ఎగ్జిబిషన్ నడుస్తుంది ఇక్కడ, మామూలుగా లేదు. BALAPUR Ganesh దగ్గరికి ఎక్కువ జనాలు వస్తారు కదా, ఒక రేంజ్ లో ఉందన్నమాట. మనం అయితే ఇంకా ముందుకు వెళ్దాము. సూపర్ సూపర్ గా ఉందన్నమాట. గేమ్స్ అన్ని, రైడ్స్, చిన్నపిల్లల గేమ్స్ అన్ని, బోలెడు షాపింగ్స్ అవన్నీ పెట్టారనమాట. ఇంకా అంతా చాలా బాగుంది, సూపర్. మనం అయితే ముందుకు వెళ్తున్నాము. ఇక సినిమా నడుస్తుంది ఇక్కడ.
ఎప్పుడు రాలేదా?
ఇటా ఈ ఆర్సీ రోడ్ ఇటు ఇటు వచ్చినా కానీ ఈ రోడ్ రాలేదు. చూస్తున్నారా, ఏకంగా పెద్ద ఎగ్జా ఏది ఇదా? ఇప్పుడే మన టైం లేదు. చూస్తారా, ఓవరాల్ గా అయితే లైటింగ్ గీటింగ్ ఫుల్ నడుస్తుంది అనమాట. ఇక్కడ ఎగ్జిబిషన్ నడుస్తుంది. హైలైట్. ఇంకా ఈవినింగ్ టైం అయితే లైటింగ్ తో సూపర్ గా ఉంది. ఒకసారి లోపలికి వెళ్ళి.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చెప్తున్నారు చాలా రద్దీ ఉందని చెప్పేసి అంటున్నారు. ముందుకెళ్తే తెలుస్తుంది ఎంత రద్దీ ఉంది అనే విషయం.
ట్రాఫిక్ అయితే ఉంది, ఇంకా
చూస్తారా ఫ్రెండ్స్, ఈ రోజే ఇలాగా ఉందంటే మరి రేపు Ganesh నిమజ్జనం రోజు ఎలా ఉంటుందో ఇంకా చూడండి మీరు, ఎక్సలెంట్ గా ఉంటది. చూద్దాం, ఇంకా ముందుకు వచ్చేసాం అనమాట. ప్రసాద్ గారు తీసుకొచ్చారు ఇవాళ మనకి, కానీ బండి పంక్చర్ అయింది, వాళ్ళకి తగిలిచ్చావు. ఏ సినిమా సినిమా ఉంది అక్కడ చూడు. ఏడి అవ్వ మామూలుగా లేదుగా. లేదు లేదు, ఎందుకు?
లేదన్న.
సూపర్ సూపర్ సూపర్. అంతా పార్కింగ్, ఇదంతా పార్కింగ్, పార్కింగ్, ఇదంతా పార్కింగ్ అనమాట.
ఎంత అంటే విన్ని ఉంది కదా, రియాల్ గారు ఉంది కదా.
ఇందులో మొబైల్ ఫోన్స్ వాడొద్దంట. మరి వెళ్దాం. సూపర్ సూపర్ గా ఉంది, అది అయితే బాగుంది. చూద్దాము. అక్కడ దగ్గరలో ఉన్నాం మనం. చాలా ట్రాఫిక్ అయితే ఫుల్ జామ్ అయిపోయింది అనమాట.
రద్దీ అయితే బాగుంది ఫ్రెండ్స్. మనం మాట్లాడేది మీకు సరిగ్గా నాయిస్ వస్తుండొచ్చు, చూడండి వీడియో సూపర్ ఉంటుంది.
ఉంది కదా, వినిపిస్తుంది. రద్దీ అయితే చాలా భారీగా ఉందన్నమాట. ఇంకా Ganesh చాలా లోపలికి వెళ్ళాలి, వెళ్తున్నాం మనం. చూస్తారుగా, ప్రసాద్ వచ్చింది మన ఎమ్మడి.
చూస్తున్నారు ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా చూడండి. చాలా రద్దీ అయితే ఫుల్గా ఉందన్నమాట. మనకు పక్కనే ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది. ఇంకా ముందుకు వెళ్దాము, ఇంకొంచెం దూరం ఉందని చెప్పేసి అంటారు అనమాట.
ప్రసాద్ వాచి కావాలా?
షాపింగ్ పక్కన షాపింగ్ గేమ్స్ పబ్లిక్ అయితే మామూలుగా లేదు.
జాతరలో ఉంది మొత్తం షాపింగ్. అరే
బైక్ పార్కింగ్ అయితే అక్కడే పెట్టేశాము. పాదరక్షకాలు, చెప్పులు, షూ అలాంటివి ఏమైనా ఉంటే ఆ పక్కన రోడ్డు మీద పక్కనే వదిలేసేయాలన్నమాట. అందరు అక్కడే వదిలేసి వెళ్ళిపోతున్నారు. కొంతమంది వేసుకొని ఆ పక్కకి వెళ్ళి వదిలేసి వెళ్తున్నారు అనమాట. ఇటుపక్క అటుపక్క అయితే మామూలుగా లేవు, షాపింగ్స్ అయితే బాగా ఉన్నాయన్నమాట. ఇక రద్దీ రద్దీ అయితే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఒక్క మామూలుగా లేదు, సూపర్గా ఉందన్నమాట. రద్దీ అయితే చాలా ఫుల్గా ఉంది. వెళ్దాం ముందుకు ఇంకా.
ఇటు రైట్ గా, అచ్చా క్రాస్ ఇలా రౌండ్ అప్ అవ్వాలా?
తిరునాళ్ళు లేదన్న.
తిరునాలే ఉందిరా అయ్యా. జనాల రద్దీ చూడు ఎట్లుంది. మొత్తం షాపింగ్సే shoppings, cakes, ice cream, cool drink.
starting రోజు నుంచి
Starting లో సేమా?
ఇంకా స్టార్టింగ్ రోజు స్టార్ట్ అయ్యింది సందడి.
ఇంకా నిమజ్జనం రోజు అయితే ఎట్లుంటుందో ఇంకా పరిస్థితి.
నిమజ్జనం రోజు అసలు వీడియో తీసినంత రోజు మామూలు తీసుకున్నావు అన్న, నేను
అంతేనా?
తీసుకొస్తుంటారు దాని మీద లాంటి వేలం పాట అవుతుంటది, ఒక రేంజ్లో అవుతుంటది ఇక.
అదే అదే అదే. వేలం పాట ఇక్కడేనా ఇంత పబ్లిక్ లా?
పబ్లిక్ లో పడుతుంది అన్న.
చూస్తున్నారుగా ఫ్రెండ్స్, రద్దీ అయితే భారీగా ఉంది. తొందరగా వెళ్ళాలని ఉంది కానీ ఇంత రద్దీలో మనం ఇంకా వెళ్ళలేము. అందుకే అందరితో పాటు మనం కూడా వెళ్ళాలి దర్శనానికి కంపల్సరీ. అటు సైడ్ ఇటు సైడ్ వెళ్ళే వాళ్ళు, అటు సైడ్ వచ్చే వాళ్ళు అన్నమాట. మధ్యలో బారిగేట్ పెడితే బాగుండేది, ఎందుకంటే జనాలు అటు ఇటు చాలా గుంపులు గుంపులుగా అలా వెళ్ళిపోతున్నారు. అక్కడ స్వామివారి దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ బారిగేట్ ఇది చేశారంట, ఫోన్స్ అయితే not allowed అని చెప్పేసి అంటున్నారు. చూద్దాం ఏం జరుగుతుందని, వెళ్దాం అక్కడికి. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఒక 10 నిమిషాలు అయితే దాదాపు స్తంభించిపోయింది ట్రాఫిక్. నేనైతే ఓవరాల్గా ఇక్కడ ఏంటంటే ఫోన్ not allowed, phone జేబులో పెట్టుకోండి అది అని చెప్పేసి అంటున్నారు అనమాట. ఓకే, డిసిప్లిన్ అయితే పాటించాలి. నేనైతే 100% మీకైతే చూపిస్తాను, ఎలాగో అలా మే కంపల్సరీ షూట్ చేసి మీకైతే 100% చూపిస్తాను అనమాట. ఓవరాల్గా అయితే దగ్గరకు వచ్చాము, మామూలుగా లేదు. వచ్చే పోయే వాళ్ళు చూస్తున్నారు కదా, రద్దీ అయితే చాలా భారీగా ఉందన్నమాట. దగ్గరకు వచ్చేసాము, ఇంకా నియర్ బై ఉన్నాం. జస్ట్ ఇంకో 5 మినిట్స్లో అయితే 2-3 మినిట్స్ మన దగ్గరలో ఉంటాం అనమాట. రద్దీ అయితే మామూలుగా లేదు. ఇప్పుడే ఇంత రద్దీ ఉందండి, నిమజ్జనం రోజు ఇంకా ఎలా ఉంటుందో మీరు ఆలోచించండి, ఇక మామూలుగా ఉండదు.
Mobile phones mobile phones mobile phones మామూలుగా లేదు. ఎట్లుందంటే మరి రేపటి పరిస్థితి ఏంది? అరే, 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 ఇసుక చల్లితే రాలేటట్లేదు పరిస్థితి, ఇసుక చల్లితే రాలేటట్లేదు. అమ్మ ఇక్కడ పరిస్థితి రా బాబు. ఇక్కడే కదా
కరెక్ట్ టైంకి వచ్చింది, కరెక్ట్ టైంకి వచ్చినాం.
చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఇంకా మాటలు ఉండవు, ఓన్లీ చూడడమే.
మమ్మీ కూడా
ఏం రద్దీరా బాబు, మామూలుగా లేదు రద్దీ. మరి అమ్మ స్తంభించిపోయింది ట్రాఫిక్.
వచ్చాం దగ్గర.
జై జై మోరియా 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 జై జై.
సరే సరే.
ఓయమ్మ. అవును, పైకి ఎక్కనీయరా?
తాడేస్తారు.
చూస్తున్నారు ఫ్రెండ్స్, అడ్డమైతే తాడు కట్టేశారనమాట. కొంతమందిని అలా టీమ్ టీమ్ వైజ్గా కొంతమందిని అలా వదులుతున్నారనమాట. చూద్దాం, వెళ్దాం కంపల్సరీ, ఎక్స్ప్లోర్ అయితే చేస్తాను. ఫోన్ అయితే not allowed, మీరు ఫోన్ జేబులో పెట్టుకోండి, రద్దీ పెరిగిపోతుంది, సెల్ఫీలు తీయొద్దు.
ఎవరు కూడా చెప్పులు వేసుకొని రాకూడదు లోపలికి. మీ వాహనం అయితే చెప్పులు వేసి రాకూడదు మనం చెప్తున్నాము. దయచేసి మీ వాహనాలు కూడా పార్కింగ్ చేయమని, ఎక్కడ పార్క్ చేయాలి, లోపల పార్క్ చేయండి.
తాడు కట్టి మంచి పనే చేశారు. ఎందుకంటే ఫ్రెండ్స్ అందరూ ఒకటేసారి వెళ్ళడం వల్ల స్టెప్స్ కదా అక్కడ పడిపోయారంటే చిన్నపిల్లలు వాళ్ళు ఉంటారు, అలాంటి వాళ్ళకు చిన్నపిల్లలకు వాళ్ళకు ప్రమాదం జరిగే అవకాశం ఉందన్నమాట. సూపర్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, డెకరేషన్ అయితే అల్టిమేట్ లెవెల్లో ఉంది, మామూలుగా లేదు. ఇంకా లోపలికి వెళ్తే ఇంకెలా ఉంటుందో చూద్దాం ఒకసారి, సూపర్గా ఉంది.
చెప్పులు పెట్టుకుని నడవాలి, ముందు నడవాలి.
ఆగు ఆగు,
ఆగిపోయి నడవాలి, ముందు చేతులు జోడించి ముందు ముందు నడవాలి. లైన్లో నుంచి ఉంటూ నడవాలి, ముందు నడవాలి.
ఈడ కవర్ చేద్దాం.
దయచేసి మొబైల్ ఫోన్ జేబులో పెట్టుకోండి.
సరే సరే.
క్యూ లైన్ లో ఎవరు కూడా చేసుకొని బయటికి వెళ్ళాలి. లోపల ఉన్నది ఎవరు కూడా.
చూస్తున్నారుగా ఫ్రెండ్స్, సెల్ఫీలు వీడియోలు తీయొద్దని చెప్పేసి పదే పదే అనౌన్స్ చేస్తున్నా కానీ జనాలు అయితే మామూలుగా తీస్తూనే ఉన్నారు. నేను కూడా మీకు చూపించాలి కాబట్టి నేను కూడా వీడియో షూట్ చేస్తున్నాను.
జై శ్రీరామ్. బాగా
దయచేసి మొబైల్ ఫోన్ జేబులో పెట్టుకోండి. మొబైల్ ఫోన్ జేబులో పెట్టుకోండి. లోపల వెళ్తున్న వారు
లోపలికా? ఇంకా లోపల ఉందా?
చూస్తున్నారుగా ఫ్రెండ్స్, డెకరేషన్ అయితే అల్టిమేట్ లెవెల్లో ఉంది, నెక్స్ట్ లెవెల్ మామూలుగా లేదు. లైటింగ్ మొత్తం అయితే ఎక్స్ప్లోర్ చేసి చూపిస్తాను కంపల్సరీ, చూడండి.
మొబైల్ ఫోన్ వాడకూడదు. నడవాలి. దయచేసి రెండు చేతులు దండం పెట్టాలి. చూడండి, ఎవరు కూడా రాకూడదు. నడవాలి, ముందుకు నడవాలి. దయచేసి పోలీసు వారికి సహకరించండి.
చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఫోన్లు కూడా లాగేసుకుంటారనమాట. ఎందుకంటే రద్దీ పెరిగిపోతుంది అనమాట. ఈ వీడియోలు సెల్ఫీల వల్ల జనాలు ఆగిపోయి రద్దీ పెరిగిపోతుందని చెప్పేసి లాక్కుంటున్నారు.
సహకరించాలి, పోలీసు వారికి సహకరించాలి.
స్వామివారి దర్శనం అయితే అయిపోయింది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎక్కువసేపు అయితే ఉండనివ్వట్లేదు. ఆ సెల్ఫీలు, ఫోటోలు, వీడియోలు తీస్తున్నారని చెప్పేసి తొందరగా వెళ్ళిపోండి, జనాలు ఎక్కువ వస్తున్నారని చెప్పేసి ఫ్లోటింగ్ ఎక్కువ ఉంది, అందుకే వెళ్తున్నాం బయటికి.
ఏ ప్రసాద్, ఇట వెళ్ళడానికి ఛాన్స్ ఉందా? ఇటే వెళ్ళాలా? రద్దీ పెరిగిపోతుంది. ప్రసాదం తీసుకుని వెళ్తున్నారా?
పబ్లిక్ చాలా మంది ఉన్నారు కాబట్టి.
ఇక్కడ ప్రసాదం ఇస్తున్నారనమాట. ప్రసాదం తీసుకొని ముందుకెళ్దాం ఫ్రెండ్స్.
నడవాలి, ముందుకు నడవాలి.
గుడి ముంగదారి, గుడి ముంగదారి.
చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఓవరాల్గా అయితే బయటకు వచ్చాము. ప్రసాదం తీసుకున్నాను, స్వామివారి దర్శనం అయిపోయింది. బట్ ఏంటంటే ఫ్లోట్ రద్దీ ఎక్కువ ఉండడం వల్ల ఎక్కువసేపు అక్కడ ఉండనివ్వట్లేదు అనమాట. ఈ ఫోన్లు, వీడియోలు, సెల్ఫీలు తీయడం వల్ల ఎక్కువ రద్దీ పెరిగిపోతుంది. ఎలాగో అలాగైతే మనం మీకైతే చూపిస్తున్నాను అనమాట.
చాలా పెద్ద లైనే ఉందిగా. బాగుందా? చాలా పెద్ద లైన్ ఉంది.
వీడియో ఎంత ఉందంటే.
మామూలుగా లేదు అసలు ఆ పరిస్థితి.
చూస్తున్నారా ఫ్రెండ్స్, నాకు తెలిసి డే టైం కన్నా నైట్ టైమే వీడియో సూపర్గా వస్తుంది అనుకుంటున్నా. లైటింగ్ అయితే నెక్స్ట్ లెవెల్ హైలైట్గా ఉంది. చూస్తున్నారుగా.
చూసారుగా ఫ్రెండ్స్, సూపర్ గా ఉంది. రద్దీ అయితే మామూలుగా లేదు, చాలా హైలైట్ గా ఉంది. నెక్స్ట్ లెవెల్ ఉంటుంది వీడియో. ఎక్స్ట్రా మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. నా ఛానల్ ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? లాస్ట్ ఇయర్ Ganesh పండుగకే నేను నా ఛానల్ ని మొదలు పెట్టాను. 1 ఇయర్ అయింది, ఇంకా మానిటైజేషన్ అయింది, బట్ ఇంకా మనకి ఇంకా ఎంత ఓవరాల్ ప్రాసెస్ అయితే కంప్లీట్ కాలేదు. మీ సపోర్టు నాకు, మీ అండదండలు ఉంటే 100% మన ఛానల్ గ్రోత్ ఉంటుంది. మంచి మంచి వీడియోస్ అయితే ఇంకా మంచి మంచి కంటెంట్ చేద్దామని చేస్తాను. ఓకేనా? Okay friends, good night, bye. ఉంటా.